రామ జన్మభూమి అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను VHP, బజరంగ్దళ్ కార్యకర్తలు పారిశ్రామిక ప్రాంతంలోని గడప గడపకి పంపిణీ చేస్తున్నారు. ఈ క్రమంలో మంగళవారం ఉదయం గోదావరిఖని వినోబా నగర్ హనుమాన్ దేవాలయంలో పూజ నిర్వహించి ప్రధాన చౌరస్తా మీదుగా శ్రీకృష్ణ మందిరం వరకు కోలాటం ఆడుతూ శోభయాత్ర నిర్వహించారు. వినోబా నగర్తో పాటు హనుమాన్ నగర్, కేసీఆర్ కాలనీ ప్రజలకు రాముల వారి అక్షింతలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బజరంగ్ దళ్ తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ శివరాములు, విశ్వ హిందూ పరిషత్ జిల్లా గోరక్ష కన్వీనర్ మద్దరి శ్రీనివాస్ మాట్లాడుతూ 500 సంవత్సరాల బానిస కట్టాడాన్ని 30 సంవత్సరాల విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఉద్యమం ఫలితంగా హిందూ సమాజం కరసేవతో తొలగించినట్లు తెలిపారు. అదే రామ జన్మభూమిలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహిస్తుండడం హిందూ సమాజం స్వాభిమానానికి స్ఫూర్తి అని పేర్కొన్నారు. దేశం కోసం, ధర్మ పరిరక్షణ కోసం నిక్కచ్చిగా పనిచేస్తున్న విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ సంస్థల్లో పనిచేస్తూ హిందూ ధర్మాన్ని రక్షించుకోవాలని యువతకు పిలుపునిచ్చారు. మాతృమూర్తులు హిందూ ఆచార సాంప్రదాయాలను తమ పిల్లలకి నేర్పించాలని సూచించారు. కాగా జనవరి 22 రోజున శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ సమయంలో శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే విజయ మహామంత్రాన్ని పఠించి హిందూ బంధువులందరూ దీపావళి పండుగ జరుపుకోవాలని పిలుపునిచ్చారు.
500 సంవత్సరాల పోరాటంతో 3 లక్షల మంది ఆత్మ బలిదానాలను చేసుకొని అయోధ్యలో భవ్య రామ మందిర నిర్మాణము జరుపుకున్న యావత్ హిందూ సమాజం ఒక్కొక్కరు 10 రూపాయల చొప్పున, 50 రూపాయల చొప్పున తమకు తోచినంత ఇచ్చి రామ మందిరాన్ని నిర్మిస్తున్నారు. జనవరి 22 తారీఖున అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ అయ్యే రోజున ప్రతి ఒక్క హిందువుకు అయోధ్య నుంచి లక్షితల అందాలనే శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు నిర్ణయించారు. ఆ నిర్ణయించిన కార్యక్రమంలో ఈరోజు గోదావరి కానీ గాంధీనగర్, హనుమాన్ నగరు, వినోబా నగర్ ఏరియా ప్రాంతం నుంచి అక్షంతల వితరణ జరుగుతుంది. ఆ రోజు 22 తారీఖు నాడు ప్రాణప్రతిష్ఠ అయిన రోజు ప్రతి ఒక్క ఇంటిలో దీపావళి పండుగ వాతావరణాన్ని నిర్మించుకోవాలని హిందూ సమాజంకు పిలుపునిస్తున్నారు.
జై శ్రీరామ్. ఈరోజు గోదావరి ఖనిలో అత్యంత వైభవంగా ఈ యొక్క అక్షంతల అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షంతలను శోభాయాత్ర చేయడం జరుగుతూ ఉంది. అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షంతలు తెలంగాణ రాష్ట్రంలో నలుమూల ప్రతి ఒక్క గ్రామానికి గడప గడపకు మాకు అందలేదన్న విధంగా ప్రతి గడప గడపకు యొక్క అక్షంతలు తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. ఇది దేశం మొత్తం జరుగుతూ ఉంది. రేపు 22 జనవరి 22 మధ్యాహ్నము బాలరాముని యొక్క ప్రతిష్ట కార్యక్రమం ఉంది అయోధ్యలో. ఆ రోజున అయోధ్య యొక్క అక్షంతలు ఇచ్చినటువంటి అక్షంతలను ప్రతి ఒక్కరూ తల మీద చల్లుకోవాలని ఈ యొక్క శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ఆధ్వర్యంలో ప్రతి పట్టణాల్లో, ప్రతి పల్లెల్లో ఈ యొక్క శోభాయాత్ర కార్యక్రమాలు, అక్షంతల పంపిణీ కార్యక్రమము జరుగుతూ ఉంది.
ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యదర్శి అయోధ్య రవీందర్, సంపత్ యాదవ్, వెంకటస్వామి, రాజు, లింగన్న, శ్రీనివాస్, శశికుమార్, బొమ్మక రాజేష్, యశ్వంత్, చందా రమేష్, శ్రీనివాస్, చక్రపాణి, రాజు, ఆలయ అర్చకులతో పాటు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.